Siddipet జిల్లా కొమురవెల్లి మండలంలోని అన్ని గ్రామాల సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థులకు ఎంపీడీఓ బండి లక్ష్మప్ప అధ్యక్షతన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొమురవెల్లి మండల కేంద్రంలో సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థులకు శిక్షణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. సర్పంచ్ అభ్యర్థులు 1,50,000 వరకు, వార్డు మెంబర్ అభ్యర్థులు 30,000 వరకు మాత్రమే ఖర్చు చేయాలని, చేసిన ప్రతి ఖర్చుకు సరైన రసీదు ఉండాలని సూచించారు. నిర్ణీత పరిమితిని మించి ఖర్చు చేస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే పర్మిషన్ లేకుండా ఎటువంటి ర్యాలీలు లేదా ఇతర ప్రచార కార్యక్రమాలు నిర్వహించవద్దని స్పష్టం చేశారు. గ్రామాల్లోని ఆలయాలు, మసీదులు, చర్చిల వంటి ప్రార్థనా స్థలాల్లో సభలు, సమావేశాలు నిర్వహించడం నిషేధమని తెలిపారు. గ్రామాల నాయకులు, ప్రజలు శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించడానికి తమకు సహకరించాలని వారిని కోరినట్లు ఎంపీడీఓ తెలిపారు.
రెండవ సాధారణ ఎన్నికల సందర్భంగా గ్రామ పంచాయతీ వివిధ గ్రామాలలో ఎన్నికలు నిర్వహించబడును. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశం ద్వారంగా ఈరోజు కాంటెస్టింగ్ క్యాండిడేట్లకు, సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు శిక్షణ ఇవ్వడం జరిగినది. అట్టి శిక్షణ కార్యక్రమంలో గ్రామాలలో ఏ విధంగా పాటించాలి, ఎలక్షన్ ఖర్చులు ఏ విధంగా చేయాలి, సర్పంచ్ గారికి కాంటెస్టింగ్ క్యాండిడేట్కు 1,50,000, వార్డు మెంబర్కు 30,000 అంతలోపు ఖర్చు పెట్టాలని చెప్పడం జరిగినది. అదేవిధంగా పర్మిషన్ లేకుండా ఎక్కడ కూడా ర్యాలీలు కానివ్వండి, ప్రచారాలు కానివ్వండి చేయొద్దని చెప్పడం జరిగింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎక్కడ కూడా నియమ నిబంధనలు పాటించకుండా, వైలేషన్ కాకుండా పాటించవలసిందిగా కోరడం జరిగింది. అదేవిధంగా మీ మీ గ్రామాలలో టెంపుల్ కానివ్వండి, చర్చిలు కానివ్వండి, ఎక్కడ కూడా మీటింగ్లు చేయవద్దని చెప్పడం జరిగింది. మీరందరూ సహకరించి మీ గ్రామాల నుంచి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా బాధ్యతలు నిర్వహిస్తారని చెప్పడం జరిగింది.